ఇందాక పార్సిల్ పంపించారు కదా, కే లక్ష్మణ్.
చెప్పండి సార్, తీసుకున్నారా?
తీసుకున్నాం. మొబైల్ వచ్చింది నిజంగానే.
ఓపెన్ చేయండి.
కదా ఆఫీసు ఎక్కడి నుంచి వస్తుంది?
అదేంది అది?
రికార్డ్ చేస్తున్నాను.
అది పక్కన పెట్టండి.
ఒక్క నిమిషం, పోస్ట్ తీసుకున్నప్పుడు మరి ఒకవేళ అందరూ ఏం రాకపోతే మీరు ఒక్క నిమిషం.
రాకపోతే
ఏంది?
18,000 phone, 5G Samsung Galaxy.
Galaxy.
నా నెంబర్కి ఆఫర్గా 1800కే ఇస్తున్నారు. ఇప్పుడు నేను తీసుకోవడానికి వెళ్తున్నా.
ఓహో, ఇప్పుడు
रुको जरा, सबर करो।
ఈ మధ్య కాలంలో స్కామ్లు ఎలా జరుగుతున్నాయో మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ బట్ ఈ స్కాముల్లో కూడా ఇటువంటి టైప్ ఆఫ్ స్కాములు కూడా ఉంటాయి. బట్ జాగ్రత్తగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎలా స్కామ్ చేస్తారంటే, మీ మొబైల్ నెంబర్కి ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది, మీరు ఆ కంపెనీలో మొబైల్ గెలుచుకున్నారు, ఈ కంపెనీలో మొబైల్ గెలుచుకున్నారు అని చెప్పేసి చెప్తారు. ఒక హై ప్రైజ్ ఉన్న కంపెనీ గురించే మాట్లాడతారు వాళ్ళు.
సో పోస్ట్ ఆఫీస్ గోయింగ్ బాబాయ్. సో
వచ్చిందా పార్సల్?
అడగలేదు.
అడగండి సార్.
ఎవరిని అడగమంటారు?
పోస్టులు అడగండి, పోస్టులు అడగండి.
సో మీకు ఎప్పుడైనా సరే ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చి మీరు ఆ ప్రైజ్లో అది గెలుచుకున్నారు, లేకపోతే ఈ గిఫ్ట్ గెలుచుకున్నారు, మీ ఫోన్ మీద ఆఫర్ ఉంది అది ఇది అని చెప్తే నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర ఆశ చూపిస్తారు. అదెలా అంటే ఒక 20,000 రూపాయల ఫోన్ని మీరు 2Kనే గెలుచుకున్నారు, 2K కడితే మీకు ఫోన్ ఇస్తారు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, లేకపోతే మేము పార్సిల్ పంపించాం, కొరియర్ వచ్చింది అది ఇదని చెప్పేసి మిమ్మల్ని మంచిగా ఆకట్టుకుంటారు. మీరు నమ్మే విధంగా వాళ్ళైతే స్కామ్ చేస్తారు. అర్థమవుతుందా? సో నేను చెప్పడం కాదు, ఇక్కడ ఎలా స్కామ్ జరిగింది ఏంటి అని చెప్పేసి మీరే చూడండి.
కే లక్ష్మణ.
కే
లక్ష్మణ.
ఎక్కడి నుంచి అది ఆఫీసు? ఎక్కడి నుంచి వస్తుంది?
అదేంది అది?
రికార్డ్ చేస్తున్నాను.
అది పక్కన పెట్టండి.
ఒక్క నిమిషం, పోస్ట్ తీసుకున్నప్పుడు మరి ఒకవేళ అందరూ ఏం రాకపోతే మీరు ఒక్క నిమిషం పెట్టు, ఎక్కడైనా పెట్టు, భయం ఏముంది?
రాకపోతే మా అక్కడ రండి, అక్కడ దిద్దారండి.
ఇప్పుడు డబ్బులు కట్టినప్పుడు తీసుకుంటా యాజ్ సేఫ్టీ. తీస్తున్నారా? తీసేస్తా.
డబ్బులు కట్టి ముందు డబ్బులు కట్టి వీడియో తీసుకో, నువ్వు ఇష్టం వచ్చినట్టు తీసుకో.
ఒకవేళ అందరూ ఏం లేకపోతే మీ ముందు ఓపెన్ చేస్తాం, మీరు రిటర్న్ తీసుకుంటారా?
గవర్నమెంట్ ఆఫీస్లోకి వచ్చి వీడియోలు తీస్తున్నా అంటే నువ్వు నాకు అర్థం కాదు.
మీరు రిటర్న్ తీసుకుంటారా?
మేమెందుకు రిటర్న్ తీసుకున్నాం? మేము థర్డ్ పార్టీ అని చెప్పేగా ముందే నీకు. ఏదైనా ఛాలెంజ్ తీసుకుని వస్తారైతే ఆఫీసర్కి నాకు అర్థం కాదు. పూర్తిగా వివరాలు తెలుసుకొని రండి. ఏదైనా ఉంటే
ఇప్పుడు
నిరూపించుకోవాలనుకుంటే నిరూపించుకోవచ్చు, అట్టైనా తప్పు కాదు.
కరెక్టే, అదే ఒప్పుకుంటా నేను దానికి. ఓకే, దాని పాయింట్ అవుట్ చేయట్లేదు. ఇప్పుడు నీ ఫేస్ పెట్టి నేను నిన్ను ఇక్కడ ఎక్కడా బ్లేమ్ చేయను, ఎక్కడ నిన్నేం బ్లేమ్ చేయడానికి ఇట్లా వీడియో
ఇప్పుడు నేను మాది థర్డ్ పార్టీ, మాది థర్డ్ పార్టీ ఆఫీసు. మీరెవరో మీకు ఫోన్ చేసి పార్సల్ వచ్చిందని చెప్తే వాళ్ళతో తెలుసుకోవాలి మీరు.
వాళ్ళతో తెలుసుకోవడం కోసం.
మా దగ్గరకు వచ్చి వీడియో తీస్తే ఏమొచ్చింది మీకు?
యాజ్ ఏ ఇప్పుడు నీ దగ్గర నుంచి తీసుకున్నాము పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక ప్రూఫ్, మీరు బయట ఎక్కడైనా తీసుకున్నారేమో అని చెప్పేసి అంటారు కదా.
ఇదిగో ఇదే ప్రూఫ్, మీరు ఇదే ప్రూఫ్, మీరు సిగ్నేచర్ డబ్బులు కట్టండి, సిగ్నేచర్ చేసుకుని
ఓకే, ఏం బాబాయ్
1785 రూపాయలు కట్టండి, చేస్తాం.
ఫోన్ ఉందా ఇక్కడ? దాంట్లో ఫోన్ ఉందా? తీసుకో.
మాకేం తెలుస్తుందండి అది? ఓపెన్ చేస్తే మాత్రం రిటర్న్ తీసుకో.
అదే మ్యాటర్.
ఆయనకే రా.
చూడండి.
ఉందిలే ఫోన్. ఫోన్ ఉందిలే, బట్
ఫోన్ ఉందా నువ్వు లేదు చూడకుండా చూస్తావరా చెప్తారా?
బరువు అర్థం కావట్లేదు నీకు.
నీకు తెలియట్లేదు మ్యాజిక్, చూసుకోబాబు. ఒకటి నాలుగు సార్లు చెక్ చేసుకో. వన్స్ మనం ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు అడగడానికి కూడా మనకు అవకాశం ఉండదు.
అది ఆ చేసినోడు ఎవరు? చేసినోడు ఫోన్ ఎత్తాడా?
లేడీ.
మామూలుగా చెప్పాలంటే ఉండవు.
నేను మీ ఫేస్ని ఎక్కడ ఇన్వాల్వ్ చేయను నన్ను.
మామూలుగా చెప్పాలంటే ఉండవు.
అదిగో అన్న కూడా చెప్తున్నాడు.
ఫెయిర్గా చెప్పాలంటే ఉండవు. మీరు ఆ అబ్బాయి నాకు కోపం తెప్పించాడు వీడియో తీసి, అందుకని నేను చెప్పలే, లేకపోతే ముందే చెప్పేవాడిని పార్టీ.
ఎందుకు రిటర్న్ పంపించడం బెటరు.
ఎందుకంటే
పంపి వాళ్ళు పంపి.
అది మహా అయితే పవర్ బ్యాంక్ ఒకటి ఉంటుంది అంతే. మేము అనుభవించాం కాబట్టి చెప్తున్నాం. మా ముందే ఏడ్చారు, 3500 4000 కట్టి ఏడ్చారు.
చాలామంది
రంప పొట్టు కూడా వచ్చింది ఒకళ్ళకి. అది కాబట్టి
మీరు అసలు ఎక్కడి నుంచి పంపిస్తున్నారు అన్న ఇవి?
ఏదో బెంగళూరు
అవన్నీ ఫ్రాడ్ మార్కెటింగ్, వాళ్ళకి ఏదో ఉంటుంది, లైసెన్స్ ఉంటుంది, దాన్ని పెట్టి చేసుకుంటారు.
చెయ్యి ఇట్లా.
అయితే పోస్ట్ అని చెప్పాడని చెప్పొద్దు.
నేను అసలు నీ పేరు ఎక్కడ ఇన్వాల్వ్ రాదు అన్న.
అంటే మనం ఎందుకు చెబుతాం ఇలాగా?
ఒక్క నిమిషం, నీ career I know, but I know.
పోయినసారి ఇలా గొడవలు అయింది కాబట్టి చెప్తున్నా.
లేదు లేదు
వాళ్ళు మాకు ఫోన్ చేసి నానా బూతులు తిడుతున్నారు.
ఛాన్స్ లేదు ఇప్పుడు.
మేము మీకు పోస్ట్ చేసినందుకు మేము డబ్బులు మేము కడుతున్నాం కదా, మీరు అలా ఎందుకు చెప్తున్నారు, డెలివరీ చేయటం మీ బాధ్యత అంటున్నారు వాళ్ళు.
బట్ చెప్తున్నావు కదా, అసలు నీ పేరు ఎక్కడ ఇంక్లూడ్ అవ్వదు. ఎందుకంటే ఇంకా నువ్వు మాకు బెనిఫిట్గా చెప్తున్నావు, నీ పేరు ఎక్కడ ఇంక్లూడ్ అవ్వదు.
ఏంటంటే నేను ఎందుకు చెప్పలేదంటే కొంతమంది ఏమంటున్నారంటే దాంట్లో ఫోన్ ఉంటే మీరు తీసుకుంటారా మేము పోయిన తర్వాత అంటున్నారు.
ఇలాంటి స్కామ్లు చాలా జరుగుతుంది, చూసాను నేను కూడా.
మళ్ళీ అదే వచ్చి
ఈ మాటలన్నీ వస్తున్నాయి.
నీ ఇష్టం బాబాయ్.
కొంతమంది మాకు పోస్ట్ మ్యాన్ లేదని చెప్పాడండి, అందుకే మేము తీసుకోలేదని కొంతమంది చెప్తున్నారు.
మళ్ళీ వాళ్ళు రిటర్న్ అదే చెప్తారు. వాళ్ళు చెప్తేప్పుడు ఏం చేస్తారు, వీళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది.
అది వాళ్ళు మమ్మల్ని కస్టమర్కి మీరు అలా ఎందుకు చెప్తున్నారు, మీకు ఛార్జెస్ మేము ఇస్తున్నాం కదా, మీరు పోస్ట్ చేసినందుకు ఛార్జెస్ ఇస్తున్నాం కదా, మీరు అలా ఎందుకు చెప్తున్నారు అంటున్నారు.
ఏమని మీరు కస్టమర్ దగ్గర అలా ఎలా చేస్తున్నారు ఇస్తున్నారని
ఏదో ఉంది సంథింగ్, ఫోన్ అని కాదు కానీ ఏదో ఉంది.
పవర్ బ్యాంక్ ఉంటుంది మ్యాక్సిమం, అంతకుమించి ఏముండదు.
ఏదో ఉంటుందమ్మా.
ఏదో కడ్డలాగుంది.
ఏమో కదా నీ ఇష్టం బాబాయ్.
15,000కి ఎవరు 1600కి అమ్మరు.
మీకు ఆశ ఉంటే తీసుకోండి, లేదంటే వదిలేదు.
మరి మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చిందనుకున్నా, అన్ని పోస్ట్ ఆఫీసుల్లో ఇలా మంచిగా చెప్పేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది, చాలా రేర్గా ఉంటారు. ఓకేనా? ఫస్ట్ స్టార్టింగ్లో మీరు ఏ ఫేస్ అయితే చూసారో అన్న మాత్రం స్కామర్ కాదు. ఇలాంటి చాలా స్కాములు జరుగుతున్నాయని చెప్పేసి నేను వీడియో తీయడం స్టార్ట్ చేస్తే అన్న కొంచెం భయపడి సో ఫస్ట్ అయితే మాత్రం మాట్లాడలేదు. ఆ తర్వాత నేను కెమెరా ఆఫ్ చేశానని చెప్పేసి మొత్తం ఓపెన్గా మాట్లాడాడు. బట్ నేను అనేది ఏంటంటే సో అన్న మనకు మాత్రం చాలా హెల్ప్ చేశాడు, చాలా బెనిఫిట్ చేశాడు. ఓకేనా? ఒకవేళ అన్నకి ఎక్కడన్నా కనిపిస్తే మీకు అతనైతే స్కామర్ కాదు. ఓకేనా? మనకి చాలా హెల్ప్ చేశాడు, పేరుగా చెప్పాడు అనమాట. అండ్ అలానే ఇంకోటి, చాలా మంది నా ముందే ఏడ్చారు, చాలా మందికి రంప పొట్టు వచ్చింది, లేకపోతే సబ్బు పెట్లు వచ్చాయని. ఇవన్నీ ఫేక్ అయితే కాదు, ఇవన్నీ రియల్గా జరిగాయి. నేను చాలా ఫేస్ చేశాను కూడా. బట్ అందుకోసమే ఇటువంటి అన్నోన్ నెంబర్ నుంచి కాల్స్ వచ్చిన తర్వాత, లేకపోతే I mean ఎవరైనా ఆఫర్లు అన్నా ఇవన్నీ ఏమన్నా మీరు నమ్మొద్దు, ఇగ్నోర్ చేసేయండి. ఓకేనా?
1800కి 18,000 రూపాయల ఫోను బచ్చా గిచ్చా అని స్టార్టింగ్లో డైలాగ్ కొట్టి ఇప్పుడు ఏంది?
అది నాకేమో నమ్మకం లేదు దాని మీద చూస్తే.
అందులో మా అబ్బాయి ఉండబట్టి మా అబ్బాయికి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది.
నాకు తెలుసు, అటు తిప్పి ఇటు తిప్పి.
నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేసా బాబాయ్, నువ్వు ఇబ్బంది పడకూడదు, నీకోసం నేను తోడొస్తాను, నా కోసం వచ్చిండు, నన్ను విన్ను చేసిండు. ఆ 1800 సేవ్ చేసిండు. సాయంత్రం వాడికి థమ్స్అప్ ఇప్పిస్తా.
బా ఇంకెవరు ఇలాంటి స్కామ్ అవ్వద్దని చెప్పు. స్టార్టింగ్లో ఎగురుకుంటూ
నాలాగా ఎవ్వరు ఫేస్ చేయమాకండి, స్కామ్ అవ్వద్దు, డబ్బులు వేస్ట్ చేయమాకండి.
అది
కష్టపడ్డ సొమ్ము. మనకు డబ్బులు ఉంటే షాప్లోకి వెళ్ళి మన కళ్ళతో చూసి క్లారిటీగా మంచి తీసుకొని హ్యాపీగా ఉంటే అది చాలా బెటర్.
ఓకే.
అది ఇలా.
వీళ్ళు వచ్చేసి 100% Scammers అని చెప్పేసి మనకు క్లారిటీ వచ్చింది. ఈ తర్వాత మనం యాక్టింగ్ చేద్దాం, మేము ఆల్రెడీ ఫోన్ తీసుకున్నాం, మంచిగా ఉంది ఫోన్ అని చెప్పేసి వాళ్ళకి రిటర్న్ కాల్ చేసి మాట్లాడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ట్రై చేసాం. ఈ ట్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి క్యాన్సిల్ చేసాం కదా, ఆల్రెడీ వాళ్ళకి ఓటీపీ వెళ్ళిపోయి ఉంటుంది. వాళ్ళైతే మాత్రం మా బాబాయ్ని ఆల్రెడీ బ్లాక్ చేశారు. బట్ కానీ మనం వదలం కదా, అందుకోసమే మనం వేరే ఫోన్ నుంచి ట్రై చేసి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేసే వరకు వెయిట్ చేసి చేసి మనం మాట్లాడాం. ఏం మాట్లాడామో మీరే వినండి.
Is speaking to someone else.
మంచిగా మాట్లాడాలి.
You can wait or call again later. ఎవరు?
ఇందాక పార్సిల్ పంపించారు కదా, కే లక్ష్మణ్.
చెప్పండి సార్, తీసుకున్నారా?
తీసుకున్నాం. మొబైల్ వచ్చింది నిజంగానే.
ఓపెన్ చేయండి.
What?
Hello
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
సార్, నేను సామ్సంగ్ మొబైల్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నా సార్.
సామ్సంగ్ మొబైల్ కంపెనీ ఎక్కడుంది? బ్రాంచ్ ఎక్కడుంది?
మాది కంపెనీ వచ్చేసి Bengaluru sir, Yelahanka Seshadripuram college opposite Samsung mobile company.
Okay, Samsung 25 Galaxy ఎప్పుడు లాంచ్ అవుతుంది? ఎక్కడ బ్రాంచ్ అది?
Samsung.
S25 ఉంది కదా, ఎప్పుడు launching date?
ఏంటి?
Samsung S25 launching date ఎప్పుడు? మీరు సామ్సంగ్ కంపెనీ అన్నారు కదా.
అవును,
లాంచింగ్ డేట్ ఎప్పుడు?
అది మీకు ఎందుకు సార్?
అరే I'm YouTuber, okay, already recorded.
Hello, చెప్పండి సార్.
వినిపిస్తుందా? I'm YouTuber.
खत्म, bye bye, tata, good bye, गया।
ఈ వీడియో చేయడానికి నేనైతే మాత్రం ఎవరిని తప్పుపట్టట్లేదు. అండ్ అలాగనే ఇక్కడ ఈ వీడియోలో కనిపించిన వాళ్ళు కానీ లేదంటే ఆ కాల్ చేసిన వాళ్ళు కానీ ఎవరిని నేను తప్పు పట్టట్లేదు. బట్ వాళ్ళు స్కామ్ చేయడానికి ఫస్ట్ మనం స్కామ్ అవ్వకుండా ఉంటే సరిపోద్ది. చాలా మంది వచ్చేసి మన అమ్మ నాన్న, మన పేరెంట్స్ చాలా మంది వచ్చేసి చదువుకోని వాళ్ళే ఉంటారు. మాక్సిమం చాలా మంది వర్క్లు చేసుకునే వాళ్ళే ఉంటారు. వాళ్ళకి తెలియదు అనమాట ఏది ఫేక్ ఏది రియల్ అని చెప్పేసి. సో వాళ్ళకి కాల్ చేసి ఇలా అని చెప్పగానే వాళ్ళు నమ్మేస్తారు చాలా ఈజీగా. సో దానికోసం అయితే మాత్రం మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని దయచేసి వాళ్ళకైతే చూపించండి. అండ్ అలాగనే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మీకు ఇంకా కంటెంట్ నచ్చితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ అలానే ప్రతి ఒక్కరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్ వచ్చి ఇటువంటి టైప్ ఆఫ్ లో మాట్లాడితే వెంటనే కాల్ కట్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళ నుంచి మనకి జీరో యూజ్, ఓకేనా? మన దగ్గర నుంచి డబ్బులు స్కామ్ చేయడం కోసం మాత్రమే ఇటువంటి ప్రయోగాలు చేస్తుంటారు, చాలా మంది బలవుతుంటారు. అందుకోసమే నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. Thanks for watching, love you all, take care. ముందు జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఎటువంటి స్కామ్లకి గురవ్వద్దు. అన్నోన్ నెంబర్స్ నుంచి ఓటీపీలు చెప్పమన్నా లేకపోతే ఏ చెప్పమన్నా అస్సలు చేయొద్దు.